మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కదా, నిలబడండి మీరు.
ఎక్కడ నిలబడు, నిలబడు, నిలబడి మాట్లాడు.
మాకు క్లారిటీ రా మేడం గారు పిలుస్తున్నారు కదా, ఎందుకు
నిన్ను ఇక్కడ ఎవడేమనట్లేదు, నువ్వు జస్ట్ క్లారిఫై, నువ్వు ఒక క్లారిఫికేషన్ అన్ని కాన్స్టిట్యున్సీలకి ఇచ్చినారు.
క్లారిటీ కావాలా? Not approved madam, please please understand.
You resign, resign, no, you resign. You are not able, you called us for IAB meeting.
కాదు madam,
డీసీలకి మాకు పని పట్టలేదా?
చెప్పండి సార్, చెప్పండి సార్, ప్రాబ్లం ఏందో చెప్పండి సార్.
మమ్మల్ని మీటింగ్ కి పిలిచినారు.
ఒక హయ్యర్ ఆఫీసులో ఇది పెట్టుకో డెసిషన్ చేయకపోతే మేమేం చేయాలి?
ఏంది ప్రాబ్లం?
నేను కూడా ఏం చేయగలుగుతాను సార్?
ఒక statement, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క స్టేట్మెంట్ ఒక్క నిమిషం, ఒక్క స్టేట్మెంట్ ఆలగడ్డకి నీళ్ళు ఎట్లా వస్తాయని ఒక్క క్లారిటీ మీరు ఇవ్వగలిగినారా?
I'm not చెప్పండి సార్. మేడం అడగండి మేడం, ఎస్సీ గారు ఉన్నారు, అడగండి మేడం. ఇచ్చినాం కదా, చెప్పాను, శ్రీశైలం డ్రా చేసి ఇస్తామని చెప్పినా కదా
ఏమిచ్చినావు? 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 నేను ఎన్నిసార్లు అడుగుతా చెప్తున్నారు మీరు ఆ మాట.
madam. It's not, I'm not being permitted madam to face like that.
Do we have to beg? Then don't call us, then don't call us అండి.
10 మంది లేదా
Don't call me for a meeting. నన్ను మీటింగ్ రమ్మన్నారు. ఎందుకు పిలిచారు అసలు నన్ను మీటింగ్ కి? ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ ఎందుకు పిలిచారు?
ఇచ్చేదానికి మేడం, ఇచ్చేదానికి మేడం పిలిచారు.
నీళ్లు అందరికన్నా చివరి ఆయకట్టు నీళ్లు ఎక్కువ ఉండేది మాకు. నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు చెప్పలేకపోతున్నారు. నీళ్ళు ఎట్లా రాని ఏం చూసుకుంటారు? నేను సార్తో మాట్లాడతాను.
సీసీపీలో ఇస్తున్నాం కదా.
సార్, డీసీలుగా మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు? మేడం ఏం చెప్తుంది, మేమేం చెప్పాలి రైతులకు పోయి?
ఏం చెప్పాలా? వాళ్ళ ఎత్తుకొని ఎత్తుకొని
డీసీలుగా మమ్మల్ని ఎందుకు పిలిచారు మీరు? మేమేం చెప్పాలా?
డీసీలు
నేను కాదండి, రండి సార్.
అనండి, చెప్పమనండి, క్లారిటీ చేయాలి కదా. మా ఎమ్మెల్యే గారు ఎందుకు పిలిచారు
లేకపోతే ఇబ్బంది పడతారు చెప్తానా, మేము ఇబ్బంది పడతాము.
మేడం?
మేమేం చెప్పాలి రైతులకు పోయి?
మా తాలూకా వరకు క్లారిటీ ఇవ్వలేదు మేడం. మా దాని వరకు క్లారిటీ ఇవ్వలేదు.
Ma'am, I tell you what ma'am, డీసీలు వచ్చారు, యాజ్ అన్ ఎమ్మెల్యే నేను వచ్చాను. ఒక నిమిషం, తెలుగు గంగకి కేసీకి రెండింటికి క్లారిఫికేషన్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు క్లారిటీ లేకపోతే
Why did we even come? మాకు క్లారిఫికేషన్ ఇవ్వకపోతే ఎమ్మెల్యే నన్ను ఎందుకు పిలిచారు?
మేమేం చెప్పాలి మేడం? కింద పోయి డీసీలుగా రైతులకు ఏం చెప్పాలా? మందులు తాగి సచ్చే పరిస్థితి రైతులు.
ఏం జరిగిందని చెప్పను కదా, ఏం లేదు.
మేడం, నీటి కోసం అడిగారు, మరి అధికారులు ఏ విధంగా స్పందించారు మేడం? మీ నియోజకవర్గ రైతులకు ఏం చెప్తారు మేడం?
నీళ్లు వస్తాయి, రాకుండా ఎక్కడికి పోవు. గతంలో ప్రయత్నం చేసినాం, ఇప్పుడు ప్రయత్నం చేసినాము, నీళ్లు రాకుండా పరిస్థితి అయితే లేదు. డెఫినెట్ గా చివరి ఆయకట్టు వరకు ఈ ప్రభుత్వం నీళ్లు అందజేస్తుంది, దాంట్లో ఎటువంటి ఇది లేదు. కాకపోతే ఇద్దరు ముగ్గురు అధికారుల నిర్లక్ష్యం వల్ల సరైన క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. ఆ క్లారిటీ ఇచ్చింటే ఇంత డిస్టర్బెన్స్ కూడా ఉండేది కాదు. డెఫినెట్ గా వీళ్ళ అధికారులు చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల డెఫినెట్ గా రైతులకైతే ఎఫెక్ట్ పడకుండా చూసుకున్న బాధ్యత మా అందరి మీద ఉంది. చివరి ఆయకట్టు వరకు తెలుగుగంగ కావచ్చు, అదేవిధంగా కేసీ కెనాల్ కావచ్చు, నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా రైతులకందరూ కూడా మేము తెలియజేసుకుంటాము. ఐఏబీ మీటింగ్ పిలిచి ఇరిగేషన్ అధికారులు ఐఐబి మీటింగ్ కి పిలిచి మేము అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతున్నారనే ఒక బాధ తప్ప, నాకు తెలుసు మాకు నీళ్ళు ఎట్లా తెప్పించుకోవాలో మాకు తెలుసు. ప్రతిపక్షంలో తెప్పించుకున్నాము, అధికారంలో తెప్పించుకున్నాము, మేము తిప్పలు ఎట్లా పడతాము, చివరి ఆయకట్టు తిప్పలు మేము పడతాం. కానీ డీసీలని, తెలుగుగంగ చైర్మన్ ని, కేసీ కెనాల్ చైర్మన్ ని, మమ్మల్ని, కడప జిల్లా వాళ్ళని అందరినీ కూడా పిలిచి అధికారులు సరైన బాధ్యత తీసుకొని సరైన సమాధానం చెప్పలేకపోతున్నారని ఒక బాధ తప్ప ఇంక వేరేది ఏమీ లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము, మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము. చివరి ఆయకట్టు వరకు అధికారులు సహకరిస్తున్నారు, నేను సహకరించట్లేదు అని అనట్లేదు. కానీ ఒకరో ఇద్దరు అధికారుల వల్ల మొత్తం సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ కాకుండా బాధ్యత తీసుకోవాలి. కలెక్టర్ గారికి కూడా మేము స్పెసిఫిక్ గా ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నా ఆమె కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ పొరపాటు మళ్ళీ ఫ్యూచర్ లో రాకుండా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, సంవత్సరం దాటింది, ఇప్పుడు కూడా కథలు చెప్తున్నారు వీళ్ళు, ఇప్పుడు కూడా కథలు చెప్తున్నారు. సింపుల్ గా ఒక క్వశ్చన్ అడిగినాను, ఆలగడ్డ రైతులకి నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు అంటే పైన ఆకాశం చూపిస్తున్నారు. గతంలో అట్లా చేస్తున్నారు, ఇప్పుడు అట్లా చేస్తున్నారు. కానీ అట్లా కాదు. నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చాలా క్లియర్ గా తీసుకుపోతాము. ఆలగడ్డ ప్రాంతంలో రైతులకి కావాలనే ఎవరో ఇబ్బందులు పడుతున్నారు, కావాలనే నీళ్లు రాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరనేది కూడా బయట పెడతాము.
అంటే మేడం రైతులకు గిట్టుబాటు ధర దాని విషయం కూడా ఏమన్నా ఎత్తారా మేడం?
అంటే మేడం అధికారుల వైఫల్యం అంటారు.
చూడండి, రైతుల గిట్టుబాటు ధర కావచ్చు, రైతుల పంట నష్టం కావచ్చు, జొన్న కొనుగోలు సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది. ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన సమావేశాల్లో కొద్దిగా ఎట్లా సర్దుబాటు చేయాలనేది కొంత డిలే అవుతుంది తప్ప రైతుకి నష్టపరిహారం తప్పకుండా వస్తుంది. ఈ గిట్టుబాటు ధర అదేవిధంగా ఏదైతే కొనుగోలు ఉందో అది తొందరలోనే నిర్ణయం తీసుకొని ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మేడం ఎవరంటారు మేడం మీ నియోజకవర్గం పైన కక్ష కట్టి లేదా నీళ్లు రాకుండా చేయడం కానీ నిధులు రాకుండా చేయడానికి ఏమైనా మీ పార్టీలోనే ఎవరైనా చేస్తున్నారంటారా?
అది సాక్షి చెప్పాలా?
చెప్పండి మేడం. మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, మీరు పోరాడుతున్నారు.
అది సాక్షి వాళ్ళే చెప్పాలా? డెఫినెట్ గా పోరాడుతున్నాము. డెఫినెట్ అది గతంలో కూడా పోరాడినాము.
వాటిపైన మీరు ఏమైనా సీఎం గారికి కంప్లైంట్?
ఆలగడ్డ ప్రాంతము ఎవరో కక్షపూర్తిగా నన్ను ఏదో ఇచ్చేయాలని చేయడం కాదు. ఆలగడ్డ ప్రాంతంకి నీళ్లు తీసుకురావడం వల్ల పైన చాలా మందికి నీళ్లు తగ్గుతాయని అనుకుంటున్నారా లేకపోతే ఏమవుతుందా అనుకుంటున్నారో తెలియదు. కానీ ఆలగడ్డలకి పోయిన సంవత్సరం కూడా తెలుగుగంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, నీళ్లు సరిగ్గా రాకపోవడానికి కారణం కొంతమంది అధికారులు. I will not blame everyone. అందరు అధికారులు అట్లే ఉన్నారు, అందరు లస్కర్లు అట్లా ఉన్నారు నేను అనట్లేదు. కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇది జరుగుతుంది. మళ్ళీ అతనికి అడిషనల్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఏదైతే కొన్ని కబ్జాలు చేస్తారు, అవి కూడా నేను చాలా వరకు బయట పెట్టేంత వరకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. సో ఇది మేము రోడ్డు మీదకి వచ్చి మేము కొట్లాడే పరిస్థితి ఈ రోజు తీసుకురాకూడదని వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా తొందరలోనే ఆళ్లగడ్డ జిల్లా మొత్తం కూడా, జిల్లాలో కాదు రాష్ట్రం అంతా రైతులు బాగుండాలి అందరం కోరుకుంటారు, రైతులందరూ కోరుకుంటారు. కానీ స్పెసిఫిక్ గా పైన రైతులు బాగుండాలా కింద రైతులు చెడిపోవాలని ఎవరు కోరుకోరు. మా ప్రాంతంకి నీళ్లు ఎందుకు రావట్లేదు? వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి, వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి, అందరికీ తెలిసిందే, వరదలు వచ్చినాయి. అటువంటి సమయంలో నీళ్లు మాకు రావట్లేదు అని ఎందుకు అంటున్నారు అనేది అన్ని తాలూకాలో అన్ని కాన్స్టిట్యున్సీలో క్లారిటీ ఇచ్చినారు. అన్ని నియోజకవర్గాల్లో నీళ్లు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు చాలా చర్చలు జరిగినాయి. ఆళ్లగడ్డ దగ్గరకు వచ్చేగారికి దాటేస్తున్నారు ఎందుకు అనేది మేము కూడా చర్చ చేస్తాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. మేము ఆళ్లగడ్డ వాళ్ళ అంత ఈజీగా వదిలిపెట్టే వాళ్ళం కాదు. తప్పకుండా మా నీళ్ళు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు, మేము తెప్పించుకుంటాము. చేసేవాళ్ళము. ఇప్పుడు నీళ్లు ఉన్నాయి అని చెప్పిన తర్వాత మీరు ఇప్పటికిప్పుడు మనం నీళ్ళు ఉన్నా కూడా వరి వేసుకోలేదు అంటే డెఫినెట్ గా మేము చెప్పినా, మీరు చెప్పినా, ఎవరు చెప్పినా రైతులు వినరు. కానీ వేసుకున్న తర్వాత what is what అనేది ఒకసారి మళ్ళీ మీరు మీటింగ్ పెడితే I definitely agree ma'am, మీరు చెప్పింది 100% కరెక్ట్. వాళ్ళు ప్యాడీ మీరు కొద్దిగా తగ్గించుకోండి అని చెప్పి ఆయన కూడా సార్ కూడా చెప్తూ వస్తున్నారు. కాకపోతే వాటర్ because government paddy తగ్గించాలని పదే పదే చెప్తే గానీ మెంటల్ గా వాళ్ళు ఫిక్స్ గానీ వేస్తారు. వేసిన
డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.